ఇంకొక ఆయన ఉన్నాడు, నంగిలాగా మాట్లాడుతున్నాడు. ఆయన ఊరే, ఆయన ఊరే ఆయన. ఇంకొక ఆయన చంద్రశేఖర్ రెడ్డి అని. అంత ఆడంగ లక్షణాలు నువ్వేందే నాకు, ఆడంగ లక్షణాలు నువ్వే నా గురించి మాట్లాడదు. నాది పౌరుషానికి మారిపోయారు. కావ్య అంటే పౌరుషం, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ రెడ్డి. మీరేంది నన్ను బీకేది? సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా మాట్లాడండి. మీరు అనుకుంటున్నారు ఇది నిప్పు, ఇది నిప్పు, ఎవరికి లొంగదు, ఎవరికి లొంగదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు టికెట్ ఇచ్చి నాకు ఎమ్మెల్యే చేసిన నా గురువు చంద్రబాబుకి, లోకేష్కి తప్ప నీలాంటి కపటదారులకు లొంగే ప్రసక్తి జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
కావలి jackpot MLA, first MLA, last term MLA ఇతను. ఇతని పేరే కావ్య కృష్ణారెడ్డి. అపరిచితుడు లాగైపోతున్నాడు, అపరిచితుడు. ఎందుకంటే ఇక్కడి నుంచి కాకాని గోవర్ధన్ అన్న, మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినారు ఆడ మాట్లాడడానికి. ఎందుకంటే ఇతను చోరు, చోరు, చోరు అంటే ఏంది? దొంగ. ఆ దొంగతనం బయట పెట్టడానికి పోతే అపరిచితుడిలాగా అయిపోయాడు. అబ్బా, నేను మొగాన్ని అంటాను, పులి అంటాడు, నేను నిప్పు అంటాడు, నేను సన్లైట్ అంటాడు, నేను అది అంటాడు. నువ్వు బ్రహ్మానందవి, నువ్వు బ్రహ్మానందవి, నువ్వు నిప్పు కాదు రాజా, బ్రహ్మానందవి నువ్వు. నువ్వు నీ బిడ్డల మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నువ్వు మన ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు తీసుకొని బాగుపడలేదా? జగనన్న లేకపోతే, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నీకు ఆ ఫిషింగ్ హార్బర్ ఇవ్వకపోతే నీ పేరు అసలు కనబడి ఎవరికి తెలియదు అసలు. కావలి వాళ్ళకి కూడా, కావలి వాళ్ళకి కూడా తెలీదు. అది నీ బతుకు. కాకపోతే ఆ మాట్లాడడం ఏంది? ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఒక గౌరవప్రదమైన, రాజకీయాల్లో ఒక గౌరవం ఇచ్చేది ఎమ్మెల్యే అంటే. గుర్తు పెట్టుకో ఒక్కటి కావ్య కృష్ణారెడ్డి గారు, గుర్తు పెట్టుకో. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావా? Character assassination. అరే ఒక ఎమ్మెల్సీ ఆయన ఏంది? ఒక గురువు, ఒక టీచర్స్, ఒక విద్యా సంస్థ నడిపిస్తున్నాడు. He is educationist. ఒక ఎమ్మెల్సీ గౌరవ నీ తోటి శాసన మండలి సభ్యులు, అతని గురించి నువ్వు హేళనగా మాట్లాడతావా? ఎంత హేళనగా మాట్లాడతావా? ఏమనుకుంటున్నావా నువ్వు? ఏమో కావ్య కృష్ణారెడ్డి, ఏమనుకుంటున్నావు?
ఇక్కడ దరిద్రపు రాజకీయాలు ఎక్కడైనా చేస్తా ఉన్నానంటే అది నెల్లూరు జిల్లాలోనే అని చెప్పదలుచుకుంటున్నా. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు జల్లా పడితే అట్టర్ ఫ్లాప్ ఎమ్మెల్యే నెల్లూరు జిల్లాలో ఎక్కడంటే కావలినే అని చెప్పదలుచుకుంటా. క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు మాట్లాడతావా? ఒక ఎడ్యుకేషనిస్ట్ తను, ఎమ్మెల్సీ గారు గౌరవప్రదమైన మనిషి, ఒక ఇన్స్టిట్యూషన్ నడిపిస్తా ఉండే వ్యక్తి, ఒక టీచర్స్ కి ఒక అసోసియేషన్ లో పెద్ద హోదాలో ఉండే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలోనే. అతను ఒక గురువు, పాఠాలు చెప్పే పిల్లలకి పాఠాలు చెప్పే వ్యక్తి. అతను గురించి ఇంత హేళనగా మాట్లాడతావా? చీచి, నువ్వు ఇంత దిగజారావనేసి తెలీదబ్బా. నువ్వు బ్రహ్మానందానికి ఎక్కువ, ఆలీ గారికి తక్కువ నువ్వు.